వెళ్ళేటప్పుడు ఇంకోలాగా ఉంటాను, ఒకసారి లుంగి కట్టుకుని వెళ్తాను. వేదం చదివినప్పుడు మాత్రమే పంచె కట్టుకుంటున్నాను.
ఉమ్,
సో అంటే ప్రతి చోట ప- పనికిరాని చోట నా నా పవిత్రమైన నా డ్రెస్ వేసుకుని వెళ్ళడం అని చెప్పని ఒక ఉద్దేశం ఉండేది సార్ నాకు.
ఉమ్.
సో దాంతో ఏంటంటే ఎక్కడికన్నా వెళ్ళేటట్టయితే ఇంకోటి పలానా డబ్బులు ఇస్తారా, ఎంత సంభావన ఇస్తారా, ఈ పూజలు చేసే అలవాటు నేను వేదం పూర్తయినప్పటి నుంచి అలవాటు లేదు Radha Manohar Das గారు.
అబ్బా ఉమ్,
నేను ఇంతవరకు నాకు డబ్బులు పలానా పూజ చేసి నాకు ఇంత ఇయ్యండి అని చెప్పిన ఆ పరమేశ్వరుడు దీనికి తెలుసు.
అబ్బా
ఒక్క నేను డబ్బులు ఎప్పుడూ అడగలేదండి.
అబ్బా ఇది కదూ బ్రాహ్మణత్వం. ఇప్పుడు శాస్త్రం ఏంటండి, ఉమ్, ఇప్పుడు మేము చదువుకున్నాం కాబట్టి ఆ, నిన్నో ఇవాళ ఎక్కడో డిస్కషన్ వచ్చిందండి. ఆ, నిన్న నిన్న మధ్యాహ్నం న్యూయార్క్లో ఉండే ఒక స్వామివారు, అని డెబ్బై నాలుగేళ్ళంట, మంచి తెలుగు, ఇక్కడ ఆయన అక్కడ ఉండిపోయారు నలభై ఏళ్ళ నుంచి.
ఉమ్,
ఆయన మాట్లాడుతూ ఉంటే ఉమ్, ఇలాంటి టాపిక్కే వచ్చింది. ఆ, మరి మీ జీవనం ఎలా, ఇలాంటివి ఏవో అడుగుతుంటారు కదా.
అవును.
అయితే నేను చెప్పాను, నేను నాలుగో అధ్యాయంలో ఇరవై రెండో శ్లోకం, పన్నెండో అధ్యాయంలో పంతొమ్మిదో శ్లోకం అండి, ఇవే నేను ఆచరిస్తాను అన్నాను. ఈ నాలుగు ఇరవై రెండు ఏమిటి, పన్నెండు పంతొమ్మిది ఏమిటి? హ?
ఆ,
ఆ, అంటే నేను చెప్పా, ఆ, యద్వచ్ఛాయాలాభ సంతుష్టో ద్వంద్వాతీతో విమత్సరః. ఇదే కదా, ఇదే ఇదే ఉండాలి.
ఎస్.
ఇప్పుడు మనం చెప్ ఇప్పుడు ఏమిటంటే మీకు భయం లేదా అని ఇంటర్వ్యూలో అడుగుతుంటారు.
ఉమ్,
ఆ, ఇంకా మామూలుగా ఇలా ఫోన్లో కూడా కొందరు మొన్న ఎక్కడో టోరంట్ నుంచి ఎవ- ఎక్కడో ఫోన్ చేసి, గురుజీ మీ వెనకాల పది మంది పెట్టుకోండి అన్నారు. బాబు పదిలో సున్నా తీస్తే కూడా లేదు నా దగ్గర, పది మందిని పెట్టుకోవాలంటే ఎక్కడి నుంచి షాపులో కొనుక్కురానేంటి?
ఉమ్,
ఆ, మీరు జాగ్రత్తగా ఉండాలి గురుగారు, వాళ్ళు మంచోళ్ళు కాదు అది ఇది అంటుంటాడు. కాదు, ఎవడు మంచోడైనా ఎవడు చెడ్డోడైనా నా వెనక ముందు
ఉమ్.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, పక్క తోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతనుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. నేను నిజం చెప్తున్నా అండి, మీరు నమ్మండి, నా బలము భగవంతుడు ఉన్నాడు, అదొక్కటే బలం అండి.
ఆ,
ఎందుకంటే ఆ, మీ ఉమ్,
ఇప్పుడు నిజం. ఇప్పుడు ఒకడు మీ జీవనం ఎలాగా నన్ను కూడా అడిగారండి.
ఆ,
అడిగితే
ఉమ్,
సార్ ఇప్పుడు నేను మీకు పూజ చేస్తాను, క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఓకే, ఇవన్నీ మీకు వచ్చిన తర్వాత ఇవన్నీ మీరు తీసుకొని మీరు మీ చేతన.
ఉమ్.